అయితే
అన్నా దగ్గర జరగండి, మీరు ఆడియో రావట్లేదు.
మంత్రి గారిని మాట్లాడింది అది సరైన వేదిక కూడా కాదు. ఏ మాట మాట్లాడి అది ఒక పార్టీలో ఉండి మాట్లాడుతాం అందరం కూడా. మేము కూడా కాంగ్రెస్ పార్టీలో 40-50 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. ప్రతి మంత్రి దగ్గర కూడా పోతుంటాం. అది ఏదో అదృష్టం వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఒక పోస్ట్ రాగానే నేనే నియంతను అని మాట్లాడటం మాత్రం సబబు కాదు. ఇది బహిరంగ క్షమాపణ చెప్పాలి. రాబోయే రోజులలో అన్ని జిల్లాలలో కూడా వెంకటస్వామి గారికి క్షమాపణ చెప్పి రీకాల్ చేసేదాకా కూడా మేము ఇవ్వమని కాంగ్రెస్ పార్టీలో ఉన్న వైశ్యులందరూ దీన్ని అతి త్వరలో గాంధీ భవన్ గారికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా కాంగ్రెస్ పార్టీగా తీసుకెళ్తాడు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అయితే
అన్నా దగ్గర జరగండి, మీరు ఆడియో రావట్లేదు.
మంత్రి గారిని మాట్లాడింది అది సరైన వేదిక కూడా కాదు. ఏ మాట మాట్లాడి అది ఒక పార్టీలో ఉండి మాట్లాడుతాం అందరం కూడా. మేము కూడా కాంగ్రెస్ పార్టీలో 40-50 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. ప్రతి మంత్రి దగ్గర కూడా పోతుంటాం. అది ఏదో అదృష్టం వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఒక పోస్ట్ రాగానే నేనే నియంతను అని మాట్లాడటం మాత్రం సబబు కాదు. ఇది బహిరంగ క్షమాపణ చెప్పాలి. రాబోయే రోజులలో అన్ని జిల్లాలలో కూడా వెంకటస్వామి గారికి క్షమాపణ చెప్పి రీకాల్ చేసేదాకా కూడా మేము ఇవ్వమని కాంగ్రెస్ పార్టీలో ఉన్న వైశ్యులందరూ దీన్ని అతి త్వరలో గాంధీ భవన్ గారికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా కాంగ్రెస్ పార్టీగా తీసుకెళ్తాడు కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ఆర్డర్ రాబోతుంది. ఆ ఆర్డర్ ఏది వచ్చినప్పటికీ కూడా కోర్టును ధిక్కరించేటువంటి పరిస్థితి మేము ఎప్పుడు కూడా చేయము. కోర్టు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే దానికి మేము కట్టుబడి ఆర్యవైశ్య మహాసభ ఒక ఉన్నటువంటి అధ్యక్షునిగా మా పాలకవర్గం కానివ్వండి, కార్యవర్గం కానివ్వండి, ప్రతి ఒక్కరం కూడా మేము పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ 125 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆర్యవైశ్య మహాసభను అది రోడ్డు మీద వేయడానికి కొన్ని చిల్లర సంస్థలు ఈ మధ్యకాలంలో 7-8 ఏళ్ళ నుంచి కొన్ని చిల్లర సంస్థలు సంఘాలు జమ అయిపోయి ఆర్యవైశ్య మహాసభను మనం ఇన్వాల్వ్ కాలేము, మనం చేయలేమనే ఒక ఉద్దేశంతో దీంట్లో ఉన్నటువంటి ఒక యాంటీ గ్రూప్ 5-6 మందితో కలిసి రోడ్ల మీద ఏదో ఒకటి వాగడం జరుగుతూ ఉంది. మనకెవరన్నా సపోర్ట్ చేస్తే ముఖ్యంగా ఏ గవర్నమెంట్ ఉన్నా ఆర్యవైశ్య మహాసభ అనుకోండి, ఎనీ కుల సంఘం, ఆ కుల సంఘం ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకొని పనిచేయడానికే ఉంటారు వాళ్ళు. అన్ని పార్టీల వాళ్ళు మా దగ్గర ఉన్న వాళ్ళు ఇప్పుడు స్టేజ్ మీద వివిధ పార్టీలు ఉన్నారు, ఒక పార్టీ కాదు. ఈడ ఉన్నప్పుడు మాత్రం మేమంతా ఒకటే పార్టీ, ఆర్యవైశ్య పార్టీ. కానీ వాళ్ళు అనవసరంగా ఇది చేసుకొని వాళ్ళను మనం ఎక్కడ కూడా ఆర్యవైశ్య మహాసభ గవర్నమెంట్తో ఏ పని ఉన్నా కానీ తీసుకోవడానికి మేము ఆ గవర్నమెంట్తో కోఆర్డినేట్ చేసుకొని ఉండడానికే మేము ప్రయత్నం చేస్తాం. వేరే పార్టీలు ఉన్నప్పటికి కూడా ఎన్నికల బిఫోర్ అంతకన్నా టీఆర్ఎస్ పార్టీలో నేను కూడా ఒక చైర్మన్గా IDC chairman, industrial development corporation చైర్మన్గా నేను కూడా పనిచేసినాను. బిఫోర్ ఎలక్షనే నేను కూడా ముఖ్యమంత్రి సమక్షంలో, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి సమక్షంలో, అప్పుడు పిసిసి అధ్యక్షులు ఉండేవారు, వారి సమక్షంలో వారు పిలిస్తే నేను పోయి పార్టీలో జాయిన్ అయ్యి మా కోరికలు ఒకటే ఏమున్నాయని అడగడం కూడా జరిగింది. రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పడం, సార్ మాకు కావాల్సింది ఇప్పుడు మనకు వైశ్య కార్పొరేషన్ కావాలి, మీ గవర్నమెంట్ 100% వస్తుంది, మా సపోర్ట్ మీకు ఎప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, మాకు మాత్రం వైశ్య కార్పొరేషన్ ఇమీడియట్గా ఇవ్వాలంటే వారి మాట ప్రకారంగా వైశ్య కార్పొరేషన్ మాకు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మరోసారి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి. కానీ ఈ విధంగా చేసినటువంటి ముఖ్యమంత్రి ఒక కార్పొరేషన్ పదవి గతంలో పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకే ఆ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. అది మాకు సంతోషం ఇచ్చినా కానీ నాకేదో పవర్ ఉంది, పని ఉంది అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు బేగుతూ ఉంటే అది కరెక్ట్ కాదు. ఎక్కడెక్కడ ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం అనేది సమంజసం కూడా కాదు. మన స్థాయిని మించి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఎవరైనా మంత్రుల మీద కానీ ఎవరి మీద కానీ మాట్లాడుతూ ఉంటే మనకి ఇచ్చిన పదవి 2 సంవత్సరాలు ఉంటుంది. ఆ 2 సంవత్సరాలు ఆల్రెడీ 20 నెలలు అయిపోయింది, ఇంకా 4 నెలలే ఉంది. ఆ 4 నెలల తర్వాత అది ఉంటుందా ఊడుతుందా మనకు తెలియదు. అది ప్రభుత్వం ఇష్టము, ముఖ్యమంత్రి ఇష్టము, అది ఉంటుంది, మాకేముండదు ఆధారపడి. కానీ ఏదో ఈ వచ్చిన 2 సంవత్సరాల పదవి గురించి ప్రతి ఒక్కరితో కోఆర్డినేట్ చేసుకొని ప్రతి ఒక్క సంఘాన్ని కలుపుకోయేటువంటి స్తోమత ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు చిల్లర రాజకీయాలు చేసి సంఘాన్ని రోడ్డు మీద పడే విధంగా పనిచేయడం అనేది కరెక్ట్ కాదు. వారు కూడా 10 ఏళ్ళ నుంచి 12 10 ఏళ్ళ నుంచి సంఘంలో పనిచేస్తూ ఉన్నారు. మాతో పాటే పనిచేసి, వేరే సంఘం కాదు, మా సంఘంలోనే పనిచేసి ఈరోజు ఏదైనా గవర్నమెంట్ పదవి వచ్చింది, నాకు ఒక కారు ఉంది, ఒక గన్మెన్ ఉంది అని చేస్తే అది కరెక్ట్ కాదు. గతంలో కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో మాకు కూడా 5 మంది 6 మందికి స్టేట్ క్యాబినెట్ హోదా చైర్మన్లు ఉన్నాయి. మేము ఎక్కడ కూడా హెల్తీ పడకుండా ప్రతి ఒక్కరితో కోఆర్డినేట్ చేసుకొని పోవడం జరిగింది. ఎవరికో ఒకరికి పదవి ఇచ్చిర్రు, కాంగ్రెస్ పార్టీ అంటేనే నేను అనుకునే ఫీలింగ్ తోటి పార్టీలో పనిచేసిన, కాంగ్రెస్ పార్టీలో నేను మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా పనిచేసిన. గతంలో రోసయ్య గారు వెంబడే మేము ఉన్నాం అందరం కూడా. ఎవరు కూడా ఆ రోజు ఎవ్వరు కూడా మేము పార్టీలో జాయిన్ అయినప్పుడు కూడా ఎవరు కూడా ఇది కాలేదు. గతంలో మేము తెలుగుదేశం పార్టీలో పనిచేసినాం, కాంగ్రెస్లో పనిచేసినాం, టీఆర్ఎస్లో పనిచేసినాం, మళ్ళీ కాంగ్రెస్లో కూడా పనిచేస్తూ ఉన్నాం. ఎవరి గురించో పైరవులు చేసుకుని ఎవ్వరు కూడా ఏ మంత్రి దగ్గర అవసరం ఉన్నా ఆ మంత్రి దగ్గరికి చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. వేరే పార్టీ, ఈ పార్టీ నుంచి వేరే పార్టీలకు పోయినరు, మంత్రులు కూడా అయినారు కొంతమంది, దానికి ఇబ్బంది లేదు. కానీ కాంగ్రెస్ పార్టీలో నేను ఒక్కరినే, ఎవరు లేరు, ఎవరు రావద్దు, ఎవరు పోవద్దు, నేనే ఇక ఉన్నా నేను మాట్లాడడం అది కరెక్ట్ కాదు. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి కూడా అవసరం అనుకుంటే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వాన్ని దృష్టికి కూడా తీసుకుపోవడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఆ క్లిప్పింగ్లన్నీ కూడా తీసుకొని పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి కూడా దృష్టికి తీసుకుపోతాం. ఇది పార్టీ ఏకవచనంతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది పార్టీకి కూడా మనకు నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రోజున నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు ఆర్యవైశ్యులు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్నారు. కొన్ని నియోజకవర్గాల్లో మరి 25 నుంచి 30,000 40,000 ఉన్నటువంటి ఓటర్స్ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ రోజున రేవంత్ రెడ్డి గారు మరి ఆయనకు ఎట్లా ఆలోచన వచ్చిందో నాకు తెలియదు, కానీ మంచి నిర్ణయం తీసుకొని ఎలక్షన్ 3 రోజుల ముందే మేము పార్టీలో జాయిన్ కాగానే అదే రోజు మధ్యాహ్నం కామారెడ్డి సభలో మీకు కార్పొరేషన్ ఇస్తున్నా, వైశ్యాస్ దాదాపు ఒక 10,000 మంది కామారెడ్డిలో ఉంటారు. కామారెడ్డి మీటింగ్ కూడా మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు నేను ముఖ్యమంత్రి అయితే డెఫినెట్గా మీకు వైశ్య కార్పొరేషన్ ఇస్తున్నా అని చెప్పడం జరిగింది. దాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మా సంఘ సభ్యులంతా కూడా వైరల్ చేసి ఇటు ఖమ్మం అనుకోండి, అటు మిర్యాలగూడ అనుకోండి, అటు కరీంనగర్ అనుకోండి, అన్ని జిల్లాల్లో కూడా మన వైశ్యుల ఓట్లు ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి వేసి గెలిపించడం జరిగింది పార్టీని. వారికి కూడా మనం అందరికి కూడా సంఘ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎన్నోసార్లు మేము గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా మనం ఇందిరా పార్క్ దగ్గర 5,000 మందితో ధర్నా చేయడం జరిగింది వైశ్య కార్పొరేషన్ కావాలని. అప్పుడు టీఆర్ఎస్ గారు పట్టించుకోలేదు. దానికి విరుద్ధంగానే మేము పోయినాం తప్ప ఎలాంటిది మేము ఎక్కడ మాట్లాడలేదు. ఎవరిని కూడా ఏ స్థాయి లేకుండా ఎవరిని కూడా మేము ఇప్పటివరకు విమర్శించలేదు. స్థాయికి మించి మాట్లాడితే ఎవరికైనా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ స్థాయికి మించి మాట్లాడితే మన స్థాయి ఎంతనో చూసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఏదో పార్టీలో మాట్లాడుతున్నాం, యూట్యూబ్లలో మాట్లాడి అందులో పెట్టుకొని ఏదో నేను హైలైట్ అవుతా అనుకుంటే మాత్రం తప్పది. మరి ఎందుకంటే మనము స్థాయిని మించి మాట్లాడితే ఇప్పుడు ఎవరో నేను ప్రెసిడెంట్గా ఉన్నా ఏదో ఒకటి మాట్లాడగలుగుతున్నా. ఎవరు పడితే వాళ్ళు ఇవి పట్టుకొని ఇవాళ రేపు ఏమైంది సిస్టమ్, యూట్యూబ్లో మాట్లాడంటే మన ఫోన్లో మనమే మాట్లాడుకొని మనమే దాన్ని వైరల్ చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి మన స్థాయిని మించి మాట్లాడితే ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి సంఘంలో కానివ్వండి, పార్టీలో కానివ్వండి, ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు మీద విమర్శించే ముందు మనం చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. మనకి ఏదైనా పని ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి పని తీసుకోవాల్సిన అవసరం ఉంది. నా గురించే కాదు, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 500 మండలాల్లో 34, 35 జిల్లాల్లో మా సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని మీద మనకు ఫలానా మంత్రి దగ్గర పని ఉంది, ఫలానా ఎమ్మెల్యే దగ్గర పని ఉంది, అవసరం అంటే ముఖ్యమంత్రి దగ్గర పని ఉంది అంటే మరి ఎవరినో పట్టుకొని మనం పోవచ్చి పని చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్యవైశ్యులు అంటేనే వ్యాపారాలకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వ్యాపారాలు చేస్తారు. ఆ వ్యాపారాలలో ఎవరు కూడా ఇబ్బందులు రాకుండా చూసుకునేటువంటి అవసరం ఉంది. మరి ఏ ఇండస్ట్రీలో కానీ విలేజ్ లెవెల్ నుంచి పట్టణం దాకా కూడా ప్రతి ఒక్కరు కూడా వ్యాపార సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు, మరి కోట్ల రూపాయలు పెట్టి వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు. మనం ఎక్కడ కూడా డ్యామేజ్లు చేసుకోవద్దు. ప్రతి ఒక్కరిని కూడా మనం అందరినీ కలుపుకొని పోవాలి. అన్ని పార్టీ.
మీరే పోతుంది.
ఇప్పుడు రాష్ట్ర మహాసభ మా అధ్యక్షులు గౌరవనీయులు అమరావతి లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఒక్క కొంతమంది కాదు, అంతమందిది, చాలామందిది. అలాగే ఇది ఏ ఒక్క జిల్లాకో ఒక వ్యక్తికో వాళ్ళకి సంబంధించింది కాదు. ఈ ఆర్యవైశ్య మహాసభలో, తెలంగాణ ఆర్యవైశ్య మహాసభలో గొప్ప వాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నారు. ఈరోజు కొంతమంది రాజకీయ నాయకుల దగ్గర పోయినంత మాత్రాన, అలాగే కొంతమంది ఏంటంటే మనకు ఈరోజు గవర్నమెంట్ ఇలా మేము వ్యాపారంలో ఉన్నాం, వ్యాపార రంగంతో పాటు రాజకీయాల్లో ఉన్నాం. ఇవన్నీ ఉన్న ఆర్యవైశ్యం ప్రతి ఒక్క జిల్లాలలో మా స్లోగనే అది. మా స్లోగన్ ఆర్యవైశ్య మహాసభ స్లోగన్ ఏంటంటే ఆర్యవైశ్య మహాసభలో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తి మీ దగ్గర ఉన్న రాజకీయ నాయకులు కానీ మంత్రులు కానీ అనుబంధంగా ఉంటేనే అక్కడున్న పేద ఆర్యవైశ్యులతోటి మీకు మంచి చెడు జరుగుతాయి. అక్కడ కార్పొరేషన్లలో కానీ లేదంటే మార్కెట్ కమిటీలో కానీ దేవాలయాలలో కానీ మన ఆర్యవైశ్యులకు కూడా ప్రాధాన్యం కల్పించాలనే ఉద్దేశంతో మేము నాయకులతో ఉన్నాం ఈరోజు. అలాగే నేను మంచిర్యాల జిల్లా కూడా అధ్యక్ష పదవి పనిచేశాను. అలాగే ఇప్పుడు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభకు కార్యదర్శిగా ఉన్నాను. అలాగే మీరు అందరికీ అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే నేను చెన్నూరు కాన్స్టిట్యున్సీ వివేక్ గారి కాన్స్టిట్యున్సీలో ఉన్నాను. వివేక్ ఫాలోవర్గా కూడా పనిచేస్తున్నాను. అలాంటి ఒక ఆర్యవైశ్యునన్న నేను, నాకు ఒక ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో బోర్డు మెంబర్గా కూడా నన్ను రికమెండ్ చేసి ఒక వైశ్యునిగా నాకు గుర్తించారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇప్పుడు ఆర్యవైశ్యం మేము అందరం ఎవరైనా పోవచ్చు. ఇలా మంత్రి అంటే మంత్రి దగ్గరికి ఎవరైనా పోతాం, మంచి చెడు చెప్పుకోవడానికి పోతాం. పోయినంత మాత్రాన ఇప్పుడు అమరావతి లక్షణాలు పోతారు, మిగతా వాళ్ళు పోతారు, చాలామంది పోతారు. పోయినంత మాత్రాన మీరు ఆర్యవైశ్యుల కోపానికి ఆగ్రహానికి గురవుతారు అని మాట్లాడడం అయితే నాకెందుకు ఆ వర్డ్ కరెక్ట్ కాదనిపిస్తుంది. గౌరవనీయులు ఎందుకంటే ఒక చైర్మన్ హోదాలో ఉన్నారు సుజాత గారు, ఒక చైర్మన్ హోదాలో ఉండి అదే కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక కాంగ్రెస్ పార్టీ యొక్క మంత్రిని నీకు ఆర్యవైశ్యుల ఆగ్రహానికి గురవుతామని మాట్లాడడం అంటే అదెందుకో నాకు కరెక్ట్ అనిపించలేదు. ఇంకోటి ఏంటంటే ఇలా వివేక్ గారు మా చెన్నూరు కాన్స్టిట్యున్సీలో మా ఆర్యవైశ్యులను చాలా గౌరవప్రదంగా చూడడమే కాకుండా మార్కెట్ కమిటీలో కానీ ఇలా టెంపుల్స్ కమిటీలో కానీ మాకు మంచి ప్రాధాన్యం ఇచ్చి ఆయన దగ్గర మా అందరిని గౌరవిస్తున్నాడు.
నువ్వే రాసుకోవాల్సినంత లేదు.
అలాంటి మంత్రిని పట్టుకొని ఇలా ఇంకోటి ఇలా మా మంత్రి గారితో ఇలా మా మంత్రి గారితోటి రియల్లీ చెప్తున్నా, మా దగ్గర ఉన్న పేద ఆర్యవైశ్యులకు కూడా ఇందిరమ్మ ఇళ్లలో కూడా మేము కొంతమందిని చెప్పగానే మా పేర్లు కూడా నోటెడ్ చేసుకుని వాళ్ళు కూడా రావడానికి అలా దోహదపడ్డ వ్యక్తి ఆయనే.
కుటుంబం.
అలాంటి గౌరవప్రదమైన వ్యక్తిని ఇలా ఆయనకు ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక చరిత్ర ఉన్నది, మీ అందరికీ తెలుసు వివేక్ గారికి ఎంత పెద్ద చరిత్ర ఉన్నదో. అలాంటి చరిత్ర అంటే వాళ్ళ ఫ్యామిలీ వెంకటస్వామి గారి ద్వారా నుంచి వచ్చిన ఫ్యామిలీ, ఈరోజు వాళ్ళ ఫ్యామిలీలో ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, అలాంటి ఒక గౌరవప్రదమైన మంత్రి గారిని పట్టుకొని ఆర్యవైశ్యుల ఆగ్రహానికి గురవుతారంటారు. రేపు ఇప్పుడు ఆయన అన్నాడు, ఇప్పుడు ఆ మాట చైర్మన్ గారు ఆ మాట మాట్లాడారు, రేపు మేము పోయి సార్ మాకు ఏమైనా పని ఉన్నది అంటే మీ ఆర్యవైశ్యుల ఆగ్రహానికి మేము గురవుతారు అని మీ వాళ్ళు మాట్లాడతారు అనే వర్డ్ మాట్లాడి మేము పోకుండా చేస్తుండ్రా. దయచేసి ఒక మా వివేక్ వారి నుంచే కాదు, ఏ రాజకీయ నాయకులైనా ఎవరి దగ్గరికైనా పోయి పని తీసుకుంటే వాళ్ళను సభాముఖంగా గౌరవించాలి. అరే మా ఆర్యవైశ్యునికి పనిచేశారు సార్ మీరు thanks అని చెప్పాల్సింది పోయి మీరు ఇంకా వేరే మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి వర్డ్స్ ఒక రాజకీయాల్లో ఒక్క వ్యక్తి గురించే కాదు, ఏ వ్యక్తి గురించి అయినా రాజకీయంగా మనం పోవాల్సిన బాధ్యత ఉంది. బాధ్యత మనకు పెట్టిందే తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ. ఆ బాధ్యతకు నిర్వహించాల్సింది పోయి వాళ్ళని ఏమనకుండా ఇలాంటి వర్డ్స్ ఇంకొకసారి మాట్లాడకుండా దయచేసి మీరు విజ్ఞతతో చెప్పేది ఏంటంటే ఆ వర్డ్స్ను విత్డ్రా చేసుకొని మంత్రి గారికి నా దృష్టిలో ఏంటంటే మంత్రి గారికి బహిరంగంగా సుజాత గారు క్షమాపణ చెప్తే నాకు బాగుంటుంది అనే ఉద్దేశం నాకున్నది.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.